Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులు చెడ్డవారు కూడా తమ బిడ్డలకు మంచివి ఇవ్వాలని, నెంబర్ వన్ క్వాలిటీ ఇవ్వాలని, గొప్పవి ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు, ఆశపడుతూ ఉంటారు ఈ లోకానుసారమైన మనుషులే. అయితే సర్వోన్నతమైన దేవుడు, నిన్ను బిడ్డగా అంగీకరించిన దేవుడు, నీవు తండ్రిగా స్వీకరించిన దేవుడు వారికంటే గొప్పవారు కదా. ఖచ్చితముగా ఎంతో గొప్ప ఈవులు నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. అయితే నీవు అనుకోవచ్చేమో, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు దేవుడు ఇవ్వటము లేదు అని. ప్రియ దేవుని బిడ్డ, ఏ సమయములో నీకు ఏది ఇవ్వాలో నీ దేవునికి తెలుసు. ఆయన మంచి ఈవునే నీకు ఇస్తాడు, మంచి ఈవులే నీకు ఇస్తారు. అప్పటి వరకు నీవు ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రార్థనను విడిచిపెట్టకు, విసుకక ఆయన యందు నమ్మిక విశ్వాసముంచి ప్రార్థనలో గడుపు. ప్రియ దేవుని బిడ్డ, గొప్ప మంచి ఈవులు నేను నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఇది. ఎన్ని రోజుల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావో అది కావడం లేదు, నువ్వు బాధపడుతూ ఉన్నావో, దేవుడు నీకు అంటున్నటువంటి, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నువ్వు ఆలోచించేది చెడ్డది, నేను ఆలోచించేది మంచిది, శ్రేష్టమైనది, శాశ్వతమైనది, గొప్పది నేను నీకు ఇస్తున్నాను. నువ్వు ధైర్యముగా ఉండు, నువ్వు భయపడకు, మంచి ఈవుని నీకు నేను ఇస్తాను. నువ్వు ఆయన అడుగు, ప్రార్థించు, ఆయన్ను వెంబడించు. ప్రియ దేవుని బిడ్డ, నీకు మంచి ఈవులు ఆయన ఇస్తున్నారు. సైతాన్ ఒకవేళ ఇవ్వచ్చు కూడా ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు. ఈ లోకమంతా నాది, ప్రభు వారినే, యేసుక్రీస్తు వారినే నా కాళ్ళు మొక్కమని అడిగింది సైతాను. ఈ లోకంలో ఉండే సమస్తాన్ని నీకు ఇస్తానని చెప్తుంది సైతాను. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో.
నీవైతే నీ మట్టుకు ఆయన మంచి ఈవులు నాకు ఇస్తారు అనే ఆశతో ప్రార్థించు, విసుగక ప్రార్థించు. దేవుడు గొప్ప ఈవులు నీకు దయచేస్తాడు. నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నారు. తప్పకుండా విడుదల కలుగు చేస్తారు, స్వస్థతనిస్తారు. నీవు అడిగేటువంటి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, గర్భఫల విషయములో, అప్పుల బాధ నుండి, శోధనల నుండి, ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు సమస్తాన్ని ఆయన ఇచ్చేటువంటి దేవుడు. మంచి ఈవులను అడుగు నువ్వు కూడా. ఆయన మంచి ఈవులు మాత్రమే ఇస్తాడు, చెడ్డవి ఇవ్వడు. నిన్ను నశింపజేసేటువంటి ఏది కూడా ఇవ్వడు ఆయన. నువ్వు ఇంకా పోరాడి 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 వాటిని పొందుకున్నా కూడా వ్యర్థమే. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి ఈవులను అడుగు. అన్నిటికంటే ఎక్కువగా పరిశుద్ధాత్మను అడుగు, అంటే పరిశుద్ధమైన జీవితాన్ని అడుగు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు తప్పకుండా దయచేసి మంచి ఈవులతో నేను ఆశీర్వదిస్తాను, నిశ్చయంగా ఇస్తానంటున్నాడు. అక్కడ ఆయన ఇస్తున్న వాగ్దానం, నిశ్చయముగా మంచి ఈవులు నా బిడ్డలకి ఇస్తాను నేను. ఈ సర్వసృష్టిని సృజించింది నీ కొరకే, పరలోకాన్ని సృజించింది నీ కొరకే. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, ధైర్యముగా ముందుకు వెళ్ళు, ప్రార్థనలోనే గడుపు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నీ విసుగక ప్రార్థనలో ఆత్మీయంగా ముందుకు వెళ్ళినట్లుగా ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, వారి బిడ్డలకు ఏ విధంగా మంచి ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నారో ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, మీ బిడ్డలకు గొప్ప ఈవులను, మంచి ఈవులను, పరిస్థితిని యేసునామమున కలుగు చేయుదురుగాక. మీ బిడ్డలు నాయన చక్కగా ప్రార్థనలో, పరిశుద్ధతలో, అయ్యా నీ మార్గములో, నీ వాక్యములో ముందుకు వెళ్ళుటకు శక్తిని, బలమును దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. దేవా, మీరే సహాయము చేయండి, ఓపికను దయచేయండి నాయన. మంచి ఈవులు నీ ద్వారా పొందుకున్నట్టుకు సహాయము చేయమని, శాశ్వతమైన ఆశీర్వాదాన్ని బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయము చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. దేవుడు మంచి ఈవులు ఇవ్వాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ఈ మాసం ప్రియ దేవుని బిడ్డలారా, పేద సేవకులను గమనించండి, వారికి సపోర్టుగా నిలువబడండి. దేవుని యొక్క మంచి ఈవులు మీరు పొందుకోండి. దేవుని గొప్ప శాశ్వతమైన ఆశీర్వాదములు మీరు పొందుకొని గొప్పగా జీవించమని ప్రభు పేరట మనవి చేసి ఉన్నాను. ఆ బీద పాస్టర్లకున్న కొరతల్లో మీ వంతు మీరు సహకరించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎక్కడో ఎవరికో చేయడం కాదు, మీ ముందున్నటువంటి వారికి చేయండి. మీ మనస్సుకు సత్యమైన వాక్యాన్ని ప్రకటించే వారికి చేయండి. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. God bless you all. Praise the Lord.